హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు SRY Farms YouTube channel. ఈ బాతు చూస్తారు కదా, అది అయితే ఇట్లా ఊగుతుంది. అది ఎందుకు ఊగుతుందని ఏందనేది నాకైతే తెలియదు. అంటే కాలు కొంచెం వీక్ అయినా అనమాట, నిలబడి నీకు సరిగ్గా వస్తలేదు. చూస్తారు కదా, నైటు అంటే మార్నింగ్ నుంచి మొత్తం మంచిగానే ఉంది, నైట్కి నైటే ఇట్లా అయింది. అయితే వెటర్నరీ షాప్లో ఇట్లా ఈ సింటమ్స్ చూపించి మెడిసిన్ అడుగుదామనేసి ఈ వీడియో అయితే తీస్తున్నా. ఈ వీడియో తీసుకుపోయి అక్కడ చూపించి మెడిసిన్ అడుగుతాను. వాళ్ళు ఏం మందు ఇచ్చారు, వాడిన తర్వాతకి ఎట్లా రిజల్ట్ ఉందని కూడా మీకు చూపిస్తాను. వెటర్నరీ షాప్కు వెళ్ళిన తర్వాతకి నాకైతే ట్రైబివెట్ ఇంజెక్షన్ ఇచ్చారనమాట నాకు. అది ఇంతకుముందుకే నేను మీకు చూపించిన కడక్నాథ్ కోడి కూడా ఇట్లనే ఒకసారి కాళ్ళు వీక్ అయ్యి నిలబడనప్పుడు వాడిన, అది మంచి రిజల్ట్ వచ్చింది. మళ్ళీ అదే మెడిసిన్ నాకు ఇచ్చారనమాట. మీకు అది ఆల్రెడీ చూపించిన, మీకు వీడియోలో కూడా ఉంటుంది చూడండి కడక్నాథ్ కోడిది. ఈ ట్రైబివెట్ ఇంజెక్షన్ వరుసగా 5 డేస్ ఇచ్చిన తర్వాతకి బాతులు అయితే ప్రజెంట్గా ఇట్లా ఈ సిచ్యువేషన్లో ఉంది, పూర్తిగా రికవర్ అయింది. చూస్తారు కదా, ఇది ముందు ఉంది కదా రెక్క, కొంచెం లెఫ్ట్ సైడ్ రెక్క పైకి లేచినట్టు ఉంది కదా, అదంతా అప్పుడు ఏమైందంటే అది కింద అట్లా లేసే క్రమంలో కింద పడి అది రెక్కలతోని లేసే ప్రయత్నంలో కింద భూమికి రాసుకుపోయి రెక్క ఇరిగిపోయింది. నేను అప్పటికి వీడియో తీస్తున్నప్పటికీ అది ఇట్లా ఇంకా కాలేదు. ఆ వీడియో తీసిన 2 డేస్కి అట్లా జరిగింది. ఆ రెక్క అందుకే అట్లనే ఉండిపోయింది. ప్రస్తుతం అయితే చూస్తారు కదా, పూర్తిగా రికవర్ అయింది, చాలా యాక్టివ్ అయిపోయింది. ఈ వీడియోలో కూడా మీకు కనిపిస్తుంది కదా.